అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నామండి. ఇవంతా మిక్స్డ్ మ్యాచింగ్ స్టైల్లో ఉంటాయండి. వీడియో అంతా ఎక్కడ స్కిప్ చేయమాకండి, ఎందుకంటే త్రీ పీస్ సెట్స్ ఉంటాయి, లాంగ్ ఫ్రాక్ ఉంటాయి, వెస్టర్న్ ఉంటాయి, మంచి పార్టీ వేర్ ఉంటాయి, రెగ్యులర్ వేర్ ఉంటాయి, అన్ని కలగలిపి ఉంటాయండి. ఎక్కడ వీడియో స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన షాపే అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. చూడండి వీడియోలోకి. ఇది వచ్చేసి మనకి త్రీ పీస్ సెట్ అండి. టాప్, ప్యాంటు, చున్నీ కూడా మంచి ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. చూడండి, ప్రైస్ వచ్చేసి కేవలం 650 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది త్రీ పీస్ సెట్ మీకు ఇది. చూడండి, ఇగో ఫ్యాన్సీ చున్నీ చూసారా? ఇంత ఫ్యాన్సీ చున్నీ వస్తుంది. ఇందులో వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజులు మాత్రమే ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ ఉంటాయి మీకు. చాలా చాలా బాగుంటుంది డిజైన్ మీకు. ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది, మజ్లిన్ క్లాత్ వస్తుంది, రియాన్ మజ్లిన్ అండి ఇది. రియాన్ విత్ మజ్లిన్ ఉంటుంది. ఇక టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ ఉంది మీకు. ప్యాంట్ కూడా ఫుల్ కంఫర్ట్ ఉంటుంది మీకు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ ఈ మూడు సైజెస్ ఉంటాయండి. కేవలం 650 రూపాయలండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, మంచి క్వాలిటీలో వస్తుంది మీకు. ప్యాంటు కూడా క్లాత్ బాగుంటుందండి మీకు. చున్నీ చూసారు కదా, ఎంత ఫ్యాన్సీ చున్నీ వచ్చింది మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమేనండి. M size, L size, XL ఈ మూడు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి మీకు. మిస్ చేసుకోవద్దండి. మంచి మంచి క్వాలిటీ, మంచి మంచి ఫ్యాన్సీ డిజైన్స్ అన్ని ఫ్రెష్ స్టాక్తో వచ్చేసాం మనం. కేవలం 650 రూపాయలు మాత్రమే. ప్యూర్ మజ్లిన్ క్లాత్ లోనే ఫ్లోరల్ ప్రింట్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న ఫ్లోరల్ ప్రింట్ విత్ నెక్ దగ్గర చూడండి, ఎంత మంచి డిజైన్ ఇచ్చాడు. క్లాసికల్ గా ఇచ్చాడు డిజైన్ మీకు ఇది. త్రీ fourth hands వస్తాయి మీకు. చాలా చాలా కంఫర్ట్ గా ఉంటుంది డిజైన్ వచ్చేసి మనకి ఇది. ఇదిగోండి, ప్యాంట్ విత్ చున్నీ చూడండి మీకు. చాలా బాగుంటుంది ప్యాంట్ కానీ చున్నీ కానీ. చున్నీ చాలా ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. త్రీ పీస్ సెట్ అండి, టాప్, ప్యాంటు, చున్నీ, కేవలం 650 రూపాయలు. ఇందులో కూడా మనకి ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్ ఉన్నాయి మనకి. ఇగో చూడండి, మంచి బ్రాండెడ్ తో వస్తుంది టాప్ కూడా మీకు. ఇక మంచి బ్రాండ్ అండి, సూపర్ గా ఉంటుంది బ్రాండ్ వచ్చేసి మనకి. రెగ్యులర్ యూస్ కి అయితే మాత్రం rough and tough use, M size, L size, XL size వాళ్ళకి మీకు మంచి మంచి టాప్స్, త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి మీకు. ఎవరు మిస్ చేసుకోమాకండి. 650 రూపాయలు మాత్రమే. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది ఒక ఫ్యాన్సీ డిజైన్ అండి. చూసారు డిజైన్ మీకు ఎలా ఉందో? మంచి ట్రెడిషనల్ డిజైన్స్ ఉంటుంది మీకు ఇది. చూడండి, త్రీ ఫోర్త్ హ్యాండ్స్. హ్యాండ్స్ కూడా చూడండి ఎంత లూజ్ ఉన్నాయి మీకు. ఇది కూడా అంతే, ఎమ్, ఎల్, ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ అండ్ ఎక్సైటింగ్ ఉన్న డిజైన్ మాత్రం ఇవ్వండి. చూడండి, క్లాత్ చూడండి ఎంత హెవీగా ఉంటుంది ప్యాంట్ క్లాత్ మీకు ఇది. చున్నీ యాజ్ యూజువల్ ఫుల్ ఫ్యాన్సీ చున్నీ వస్తుందండి. చున్నీ అయితే మాత్రం చాలా చాలా బాగుంది మీకు. ఈ చున్నీ కొనాలంటేనే 200, 250 రూపీస్ పడుతుందండి. అంత ఫ్యాన్సీ చున్నీ ఇచ్చాడు. చూడండి ఎంత బాగుందో. చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ వచ్చింది. కేవలం 650 రూపాయలండి. మంచి ప్రైస్లో ఉన్నప్పుడు రెగ్యులర్ యూజ్కి మంచి క్లాత్ కావాలి, ష్రింక్ కాకుండా ఉండాలి అంటే మాత్రం వెంట వెంటనే టూ త్రీ పీసెస్ తీసుకోండి. ఎందుకంటే బాగుంది క్వాలిటీ మీకు. టాప్ బాగుంది, మజ్లిన్ క్లాత్ వస్తుంది టాప్, ప్యాంట్ రియాన్ క్లాత్ ఉంటుంది, ఫ్యాన్సీ చున్నీ వస్తుంది, మంచి ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. కేవలం ఇది వచ్చేసి ఎమ్, ఎల్ మాత్రమేనండి. సింగిల్ పీసెస్ ఉన్నాయని మంచి ఆఫర్లో ఇస్తున్నాం. 1000 రూపాయల పైన అమ్మిన పీసెస్ అండి మీకు ఇది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయి మీకు. ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళకి మాత్రమే తీసుకోండి. పట్టు ప్యాంట్, ప్యాంట్ కూడా చూడండి, ఫుల్ పట్టు ప్యాంట్ వస్తుంది మీకు. ఫుల్ ఫ్యాన్సీ చున్నీ అండి. 1000, 1200 రూపాయలు అమ్మిన టాప్ సెట్ ఇది. ఇదిగో చూడండి, చున్నీ ఎలా ఉందో మీకు. సూపర్గా ఉంది చున్నీ వచ్చేసి. కేవలం కేవలం 650 రూపాయలు. మళ్ళీ చెప్తున్నానండి, రెండు పీసెస్ ఉన్నాయి. మంచి ఆఫర్లో ఇస్తున్నాను, తీసేసుకోండి. 650 రూపాయలు. ఎమ్, ఎల్ సైజులు మాత్రమేనండి, ఎక్కువ లేవు. ఎమ్, ఎల్ సైజు మాత్రమే ఉంది. 650 రూపాయలు మాత్రమే. ఇది ఆఫర్ మళ్ళీ రాదండి. రెండు కలర్స్ ఉన్నాయి, రెండు ఎమ్, ఎల్ సైజులు ఉన్నాయి. పర్పుల్ కలర్ ఒకటి, రెండు గ్రీన్ కలర్ ఒకటి. ఈ రెండు చాలా చాలా కాస్ట్లీ అమ్మిన పీసెస్. మీకు ఇది తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, 650 రూపాయలు మాత్రమే. ఫుల్ ఫ్యాన్సీ చున్నీస్ చూసారు కదా, మీకు గ్రీన్ కలర్ ఒకటి ఉంది, పర్పుల్ కలర్ ఒకటి ఉంది. ఇదిగో చూడండి, సింగిల్ పీసెస్ మాత్రమే ఉన్నాయండి. టూ పీసెస్, ఈ రెండు పీసెస్ ఉన్నాయి మీకు. కేవలం 650 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. 650లోనే వీనెక్ మోడల్ అండి. చూసారా వీనెక్ మోడల్ ఎలా ఉందో? సూపర్గా ఉంటుంది. చున్నీ కూడా ఫ్యాన్సీ చున్నీ వస్తుందండి. ఇదిగో చూడండి, చున్నీ కూడా మీకు ఎంత షైనింగ్ వస్తుందో. చున్నీ మీకు ఎక్సలెంట్గా వస్తుంది షైనింగ్ వచ్చేసి మీకు. ఇది. ఇది కూడా పట్టు ప్యాంట్ వస్తుందండి. 650 రూపాయలకి నిజంగా ఈ రేటుకి రాదండి, కానీ మన ఆఫర్లో ఇచ్చేస్తున్నాం మీకు కేవలం 650 రూపాయలండి. కేవలం 650 రూపాయల్లో three piece set with fancy cloth. చూడండి, మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఎమ్, ఎల్, XL, double XL. ఇందులో మీకు డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉందండి, గమనించండి. Double XL four pieces set వచ్చింది. 650 రూపాయలు మాత్రమే. మంచి వెస్టర్న్ ఫ్రాక్ కావాలి, ప్యూర్ ఆర్గంజాలో కావాలంటే మాత్రం మిస్ చేసుకోమాకండి. 750 రూపాయలకి చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్న ఫుల్ వెస్టర్న్ ఫ్రాక్ అండి. చూసారు ఇక్కడ మీకు స్టిచ్చింగ్ ఎలా ఉందో? చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి ఒకసారి, మీకు ఫ్లవర్స్ ఉంటుంది మీకు. ఇక్కడ వచ్చేసి మనకి ఇట్లా లేస్ వర్క్ ఉంటుందండి. సూపర్గా ఉంటుంది. లేస్ వర్క్ వచ్చేసి మీకు ఇక్కడ ఫ్లవర్స్ ఉంటుంది. బుట్ట చేతులు అండి మీకు. చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎలాస్టిక్ ఉంటుంది మీకు. సూపర్గా ఉంది మోడల్ అయితే. చాలా చాలా న్యూ పీస్ అండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాను, 750 రూపాయలు. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. 750 రూపాయలు మాత్రమేనండి. ఇది వచ్చేసి మనకి కాటన్ ఫ్రాక్ అండి. ప్రైస్ చాలా డ్రాప్ అయిపోయింది. అందుకనే వీడియో కొత్త పీస్ వచ్చింది, కొత్త సెట్ వచ్చింది. ప్రైస్ డ్రాప్ అయిందండి. అందుకనే మన యూజర్స్కి తక్కువ రేట్లో ఇచ్చేస్తున్నాం. ఫుల్ కాటన్ ఫ్రాక్ మీకు ఇంత చికన్ కారీ వర్క్తో వస్తుంది. 750 రూపాయలు అండి. లాస్ట్ వీడియోలో కొంచెం కాస్ట్ ఉంది, ప్రైస్ తగ్గిందండి. మన కస్టమర్స్కి మన అనంతలక్ష్మి శారీస్ అన్ని ఉంటే జెన్యున్ ప్రైజెస్ ఉంటాయి కాబట్టి ప్రైస్ డ్రాప్ అయింది. 750 రూపాయల్లో మనకి ఆల్ సైజెస్ అండి. M to double XL. New piece వచ్చేసింది మనకి, న్యూ సెట్ అండి. ఎమ్, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ 750 రూపాయలకి ఇప్పుడు ఇచ్చేస్తున్నాం మనం. మిస్ చేసుకోమాకండి. ఫుల్ కాటన్ కావాలి, మంచి ట్రెడిషనల్గా ఉండాలంటే మాత్రం ఫుల్ చికన్ కారీ హోల్తో వస్తుంది. 750 రూపాయలు మాత్రమే, ఎం టు డబుల్ ఎక్స్ఎల్.